V9 న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ ఎంపీ అభ్యర్థిగా కొంగరావు గణపతి పోటీ చేయుచున్నారు. తమ గుర్తు డైమండ్ గుర్తించి నెంబర్ 7పై ఓటు వేయ ప్రార్థన.
దోపిడీ పార్టీలను ఓడించండి.
పార్టీని గెలిపించండి.
డైమండ్ గుర్తుకే మన ఓట్లు. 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 దోపిడీ పార్టీలను ఓడించండి. రిపబ్లికన్ పార్టీ అంబేద్కర్ ఆశయాలను కొనసాగించండి.
Diamond serial number 7 RPA party తరపున కొంగరపు గణపతి గారు పార్లమెంటరీ మెంబర్గా కంటెస్ట్ చేస్తున్నారు. మన గుర్తు డైమండ్, సీరియల్ నంబర్ 7. జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. ఆర్పీఏ పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నా పేరు ఇంటి గురుమూర్తి. నేను విఎస్పిలో రిటైర్ ఎంప్లాయీను, సీనియర్ మేనేజర్గా రిటైర్ అయ్యాను. సర్వీస్లో ఉంటుండగానే నేను అంబేద్కర్ భవన్లో ప్రెసిడెంట్గా కూడా నిర్వర్తించాను. ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ కూడా అంబేద్కర్ భవన్లో. అలాగే ఆర్పీఏ పార్టీకి నేను రాష్ట్ర అధ్యక్షుడిని కూడాను. మరి ముఖ్యంగా ఈరోజు మరి ఆర్పీఏ పార్టీ తరఫున కంటెస్టింగ్ చేసిన మా మిత్రుడు న్యాయవాది మరి గణపతి గారు, కొంగరపు గణపతి గారు కంటెస్టింగ్లో ఉన్నారు. మరి అతను న్యాయవాది, సౌమ్యుడు, అందరికీ ప్రజల్లో అందుబాటు ఉన్నటువంటి వ్యక్తి, అంబేద్కర్ అలా ఆలోచన విధానంతో నడిచిన వ్యక్తి. కాబట్టి ప్రజలందరూ కూడా మనం ఎక్కడికి వెళ్ళినా ఆయనతో చేస్తున్నప్పుడు కూడా అందరూ దళిత సంఘాలు, బహుజనులు, చదువుకున్న వాళ్ళు, ఎంప్లాయీస్ అందరూ కూడాను చాలామంది మరి పక్క సుముఖంగా నాకు మాట ఇస్తున్నారు. తప్పకుండా మేము పోటీలో ఉండి విజయాన్ని చేకూరుస్తానని ప్రతి దిక్కులో కూడా తనతో ప్రయాణం చేస్తున్నప్పుడు మంచి స్పందన ఉంది. అంబేద్కర్ గారు స్థాపించిన పార్టీ దళితులు, బహుజనులు మరి ఆయన ఇచ్చిన ఓటు హక్కును ఎలా వినియోగించుకోవాలని ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించారు. ఈరోజు ఆ రాజ్యాధికారం పొందాలంటే, అది నడిపించాలంటే వ్యక్తిగతంగా చదువులు కావాలి, జ్ఞానం కావాలి, మనుషుల్లో సమస్యలు తెలుసుకునే వ్యక్తి కావాలి. ఈరోజు అటువంటిది లేకుండా డబ్బు బలంతో వాళ్ళ యొక్క పేరు పలుకుబడుల కోసం వచ్చేసి జనాల్ని ఆకట్టుకొని ఓట్లు తీసుకోవడం జరుగుతుంది. కానీ ప్రజలందరూ ఇది గమనించి అఖండ విజయంతో మీరందరూ ఓటేసి గెలిపించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాము. ఎక్కడున్న అంబేద్కర్ గారిని నమ్ముకుని ఎవరైతే ఉన్నామో, అంబేద్కర్ ఆలోచన విధానంతో ఎవరైతే ఉన్నారో దళితులందరూ ఒకే దాటిపై వచ్చి మరి ఈ పార్టీని గెలిపించవలసిందిగా కోరుతున్నాము.
ఆయన గుర్తు చెప్పండి.
ఆయన డైమండ్ సీరియల్ నెంబర్ 7. మరి నా యొక్క విన్నపాన్ని మీరందరూ మరి గమనించాలి. అన్ని వైపులా కూడా నార్త్లో కూడా చాలా బలంగానే ఉంది. మరి ఈ పార్టీని ఈసారి విశాఖపట్నం నుంచి ముగ్గురు కంటెస్టింగ్ చేస్తున్నారు. ఎంపీగా మా కొంగరపు గణపతి గారు, అలాగే భీమిలి నుంచి హరిబాబు గారు, అట్లే నార్త్ ఇప్పటి గోపాలపట్నం అటు సైడ్ నుంచి ఏమో మా సోదరి ఆమె కూడా కంటెస్టింగ్లో ఉంది. కాబట్టి ఫ్యూచర్లో కూడా ఈ పార్టీని బలపరుస్తూ ముందుకు తీసుకెళ్తాము, అటులనే అన్ని వైపులా కూడా విస్తరింపజేస్తామని చెప్పేసి ప్రజల్ని విజ్ఞప్తి చేస్తూ వర్గాలు బలహీనులు అందరూ కలిపి చదువుకున్న వారు ఇర్రెస్పెక్ట్ ఆఫ్ అంబేద్కర్ గారు అందరికీ సమాన హక్కులు కల్పించారు, జీవించడానికి ఓటు హక్కు కల్పించారు. కాబట్టి సంయుడు ఏదైతే మన గళాన్ని వినిపించగలమో, డిమాండ్స్ని పోరాడగలమో అటువంటి వ్యక్తులు కూడా ఉండాలి. కాబట్టి తప్పకుండా మా ఈ పార్టీని మీరందరూ సహకరిస్తారని, ఓట్లు ఆయనకి వేసి గెలిపిస్తారని యొక్క ప్రార్థన.
నేతల రత్నం. నేను ఈ ఆర్పిఐలో నేను ఒక సభ్యుడినే. బొంబాయిలో మేము ఆ యొక్క అక్కడ ఉండడం వల్ల ఒక 40-50 సంవత్సరాలు అక్కడ ఉండడం వల్ల అక్కడ ఆర్పిఐ మరి ఆర్ఎస్ గవాయ్ గారు, గాయక్వాడ్ గారు.
గణపతి గారికి
అయితే ఇప్పుడు ఈ విశాఖపట్నం వచ్చిన తర్వాత మరి సహోదరులు మన ఆర్పిఐ తరఫున ఉండడం వల్ల నాకు చాలా సంతోషం కలిగింది. అయితే వెంటనే నేను మరి ఆర్పిఐ పార్టీ ఇక్కడ ఉన్నదంటే వెంటనే నేను వీరితో నేను ఏకీభవించడం జరిగింది. కనుక మరి ఆర్పిఐ మనమందరూ కూడా కలిసి మరి స్ట్రాంగ్గా నిలబెట్టాలని మరి మన యొక్క అభ్యర్థి మరి కొంగవరపు గణపతి గారు వారికి సపోర్ట్ చేయాలని, ఎందుకంటే మేము కూడా చాలామంది రెస్పాన్స్ అవుతున్నారు చక్కగానే, అందరూ గమనించాము అది.
గుర్తు
కానీ మీ అందరూ కూడా మరి మన జాతి పితాని మరి ఆ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మర్చిపోకుండా మీరు మరి మన న్యాయవాదిని మరి మనందరూ కూడా మరి ఆయన్ని ఏకీభవించి ఆ పార్టీలో చేరి మరి వీరిని గెలిపించాలని అంత కోరికతో గుర్తు ఒక డైమండ్ గుర్తు Serial number 7 అండి.
diamond serial number 7.
దీనికి అందరూ కూడా ఓటు వేయాల్సిందిగా.
శ్రీను అంటారు, కడద శ్రీనివాసరావు అనేసి.
హ్మ్. హ్మ్.
కనుక అన్న నాకు ఎన్నో సంవత్సరాలు బట్టి పరిచయము.
హ్మ్.
ఆయన న్యాయమూర్తిగా ఉండడం ఇప్పుడు అవ్వదు, నువ్వు రాజకీయంలో దిగాలి, మనకి మన ధన్యం రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ప్రభుత్వాలు ఎన్నున్నా ఏమున్నా మనకి పనికిరావు, మన ప్రభుత్వాన్ని నడాలి మొత్తం.
హ్మ్. హ్మ్.
ఇలాంటి వ్యక్తి మనకు చాలామంది అవసరం అని నేను ఆయనతో కన్వర్డ్గా ఉంటానండి.
హ్మ్.
కానీ ఇలాంటి వాళ్ళు దిగాలి, మన పార్టీలు రావాలి, వాళ్ళు మొత్తం ఉండాలండి, ఉండకపోతే అవదు.
ఎంపీ అభ్యర్థి. హ్మ్.
ఇలా న్యాయమూర్తులు గణపతి అంటే గణపతి గారు అని కాదు, ఒక దేవుళ్ళు అంటాడు ఆయన. న్యాయమూర్తి కాదు, ఎక్కడైనా ఫీజు అవని ఏదావని మేము ఉన్నాను అని ముందుకు పేదలకు వస్తున్నాడు. ఆయన అవసరం మనకి ముఖ్యంగా. ఆయన గణపతి గారికి ఓటేసి కంపల్సరీ గెలిపించాలనేసి ప్రార్థిస్తున్నాను.
నా పేరు టంపల్ రవి, నేను ఒక స్టూడెంట్ని.
నాకు ఓటు హక్కు కల్పించినటువంటి మరి గవర్నమెంట్కి నాకు ధన్యవాదాలు. మరి మన ముఖ్య అభ్యర్థి అయినటువంటి కొంగరాపు గణపతి గారు మరి ఎంపీగా విశాఖపట్నం పార్లమెంట్ తరపు నుంచి పోటీ చేయడం మనకి ఎంతైనా చాలా ధన్యకరం.
గణపతి గారు అంటే మీకు
ఆయన చదువుల్లో మరి ఉన్నతమైన వాడు, ప్రజల సమస్యల యొక్క సమస్యలు తెలుసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కోసం నిరంతరం కూడా పోరాటం చేస్తూ వాళ్ళకి మేలైనది చేకూర్చే తగ్గ గొప్ప వ్యక్తిత్వం సీరియల్ నెంబర్ 7 కాబట్టి ఈ యొక్క ఆర్పిఐ రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియాని మరి కొంత ముందుకు తీసుకెళ్ళి దాన్ని పార్లమెంట్ సభ్యుడిగా మనం అందరం చూసి మన కోసం నిరంతరం కూడా పార్లమెంట్లో మన యొక్క విజ్ఞప్తులు తెలియజేస్తూ మన యొక్క విశాఖ పార్లమెంట్ సభ్యులందరినీ ఉన్నతంగా తీర్చిదిద్దడని అతను ముందుకు రావడం చాలా ధన్యకరం. మరి ఎటువంటి చదువుకున్న వ్యక్తిని, ఇటువంటి న్యాయవాదులు అయినటువంటి వ్యక్తుల్ని మనము మరి కొంత బలపరుస్తూ మనకి మన కుటుంబాలకి చదువుకున్న వ్యక్తులు ముఖ్యంగా మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి వ్యక్తుల్ని మనం గెలిపించుకుందాం. మన యొక్క ఆర్పిఐ పార్టీ ఇండియా నిరంతరం వర్ధిల్లాలి. జై.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ గణపతి కొంగరాపు. నేను విద్యార్థి దశ నుండి ఎస్ఎఫ్ఐలో పనిచేశాను. ఆ తర్వాత కొంతకాలం పత్రికా రంగంలో కూడా పనిచేశాను, ప్రజాశక్తిలో. ఆ తర్వాత సిపిఎం పార్టీలో కూడా కొంతకాలం నేను కొనసాగాను. ఆ తర్వాత నేను న్యాయవాద వృత్తిలోకి ప్రవేశించాను. ఆ తర్వాత అంబేద్కర్ ఆలోచనతో మళ్ళీ ఉన్నత చదువులు చదవాలని చెప్పేసి ఆంధ్ర యూనివర్సిటీలో పిహెచ్డి కూడా చేశాను. పొలిటికల్ సైన్స్లో పిహెచ్డి, ఓటింగ్ బిహేవియర్ ఎలక్షన్స్ అని చెప్పేసి అందులో కూడా డాక్టరేట్ను తీసుకోవడం జరిగింది. నాకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే అమితమైన ప్రేమ, ఇష్టం. ఈరోజు పేదల కోసం అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాశారు. 85% ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ కూడాను రాజ్యాంగ ఫలాలు అందాలని చెప్పేసి ఆయన ఆశించారు. ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి నేను ఆలోచన చేసి రిపబ్లికన్ పార్టీలో గత సంవత్సరం జాయిన్ అవ్వడం జరిగింది. ముంబై వెళ్ళాను. ముంబైలో మా పార్టీ అధినాయకత్వం అని చెప్పేసి నాకు రాష్ట్ర స్థాయి పదవులతో పాటు ఉత్తరాంధ్ర జిల్లా ఇన్ఛార్జి కూడా ఇచ్చారు. అప్పటి నుండి నేను పార్టీ బలోపేతానికి వీధి వీధి వాడవాడలా తిరిగి కమిటీలు నేసి దళిత వాడల్లో ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి అంబేద్కర్ గారి కోసం, అంబేద్కర్ గారు తెచ్చిన ఓటు హక్కు కోసం వివరించడం జరిగింది. అందుకు ప్రజలందరూ కూడా మద్దతు ఇచ్చారు. దానివల్ల మన ఓటుని ఇంకొకరికి ఎవరికి వేయకూడదని చెప్పేసి మన ఓటును మనమే వినియోగించుకోవాలి. అంబేద్కర్ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొని భారతదేశంలో ఉన్న నిమ్న జాతులకి, అట్టడుగు వర్గాల వారికి అందరికి కూడాను ఈ ఓటు ద్వారా రాజ్యాధికారం వస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆయన మరాఠీ భాషలో కూడాను ఈ ఓటు హక్కును తెచ్చిన రోజు మీ గోడలపై రాసుకోండి, ఈ దేశానికి మీరు పాలకులు అవుతారని చెప్పి చెప్పడం జరిగింది. అందుకు ఆ మాటలోనే చాలామంది నడిచారు. కాన్షీరామ్ గారు కూడా 1971 వరకు అంబేద్కర్ గారు పెట్టిన ఆర్పిఐ పార్టీలో కొనసాగారు. అలాగే రామ్విలాస్ పాస్వాన్ గారు కూడా లోక్ జనశక్తి పార్టీ పెట్టి ఆయన కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రిపబ్లికన్ పార్టీ తరఫున 6 ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నాం.
ఇప్పుడు
12 మంది ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా కంటెస్ట్ చేయడం జరిగింది. మా తాలూకు ప్రత్యేకత ఏంటంటే ఈరోజు 30% ఓట్లు అనమాట ఎస్సీలకై ఉన్నాయి కనుక ఎస్సీ వాళ్ళందరూ కూడా 30% ఓట్లు వేస్తే మేము ఖచ్చితంగా విజయం సాధిస్తామనే ఆలోచనతో మేము ఎన్నికల్లో పోటీలో ఉన్నాము. మా ఓటు అనమాట చెదిరిపోకూడదు, మా ఓటు మా అంబేద్కర్ గారికి వేయాలనే కాన్సెప్ట్లో మేము పనిచేస్తూ ఉన్నాం కనుక మా ఓట్లు మాకు పడితే మిగతా వాళ్ళ ఓట్లకు వచ్చేసరికి మాకన్నా తక్కువ ఓట్లు వస్తాయనే ఆలోచనతో మేము అనమాట రాజకీయాల్లోకి ప్రవేశించడం జరిగింది.
మీ ప్రచారం.
మేమన్నమాట ప్రతి పల్లికి, ప్రతి ఎస్సీ వీధులకి, ప్రతి ఎస్టీ వీధులకి, అలాగే స్లమ్ ఏరియాస్కి నేను ఎక్కువగా ప్రచారం చేస్తూ ఉన్నాను. అంబేద్కర్ అంటే దేవుడు అని చెప్పేసి చాలామంది మేము కరపత్రం చూసిన తర్వాత, మా బ్యానర్లు చూసిన తర్వాత, మా ఆటోలు చూసిన తర్వాత దగ్గరికి చేరిపోయి అంబేద్కర్ మహానుభావుడు మళ్ళీ మా అందరి దగ్గరికి తీసుకొచ్చామని చెప్పేసి గుండెలకు హత్తుకొని, కళ్ళకు కట్టుకొని అంబేద్కర్ బొమ్మని ఆ కరపత్రాన్ని ఇంటికి తీసుకెళ్ళిపోయి దేవుడి గుడిలో పెట్టుకునే పరిస్థితి కూడా ఉంది. చాలా అందరూ కూడా అందరి కోసం చెప్పేసి ఆయన పనిచేశారని చెప్పేసి, అందరి కోసం రాజ్యాంగం రాశారని, న్యాయం అందుతుందని చెప్పేసి అందరూ భావిస్తూ ఉన్నారు. అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ గణపతి కొంగరాపు. నేను విద్యార్థి దశ నుండి ఎస్ఎఫ్ఐలో పనిచేశాను. ఆ తర్వాత కొంతకాలం పత్రికా రంగంలో కూడా పనిచేశాను, ప్రజాశక్తిలో. ఆ తర్వాత సిపిఎం పార్టీలో కూడా కొంతకాలం నేను కొనసాగాను. ఆ తర్వాత నేను న్యాయవాద వృత్తిలోకి ప్రవేశించాను. ఆ తర్వాత అంబేద్కర్ ఆలోచనతో మళ్ళీ ఉన్నత చదువులు చదవాలని చెప్పేసి ఆంధ్ర యూనివర్సిటీలో పిహెచ్డి కూడా చేశాను. పొలిటికల్ సైన్స్లో పిహెచ్డి, ఓటింగ్ బిహేవియర్ ఎలక్షన్స్ అని చెప్పేసి అందులో కూడా డాక్టరేట్ను తీసుకోవడం జరిగింది. నాకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే అమితమైన ప్రేమ, ఇష్టం. ఈరోజు పేదల కోసం అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాశారు. 85% ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ కూడాను రాజ్యాంగ ఫలాలు అందాలని చెప్పేసి ఆయన ఆశించారు. ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి నేను ఆలోచన చేసి రిపబ్లికన్ పార్టీలో గత సంవత్సరం జాయిన్ అవ్వడం జరిగింది. ముంబై వెళ్ళాను. ముంబైలో మా పార్టీ అధినాయకత్వం అని చెప్పేసి నాకు రాష్ట్ర స్థాయి పదవులతో పాటు ఉత్తరాంధ్ర జిల్లా ఇన్ఛార్జి కూడా ఇచ్చారు. అప్పటి నుండి నేను పార్టీ బలోపేతానికి వీధి వీధి వాడవాడలా తిరిగి కమిటీలు నేసి దళిత వాడల్లో ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి అంబేద్కర్ గారి కోసం, అంబేద్కర్ గారు తెచ్చిన ఓటు హక్కు కోసం వివరించడం జరిగింది. అందుకు ప్రజలందరూ కూడా మద్దతు ఇచ్చారు. దానివల్ల మన ఓటుని ఇంకొకరికి ఎవరికి వేయకూడదని చెప్పేసి మన ఓటును మనమే వినియోగించుకోవాలి. అంబేద్కర్ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొని భారతదేశంలో ఉన్న నిమ్న జాతులకి, అట్టడుగు వర్గాల వారికి అందరికి కూడాను ఈ ఓటు ద్వారా రాజ్యాధికారం వస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆయన మరాఠీ భాషలో కూడాను ఈ ఓటు హక్కును తెచ్చిన రోజు మీ గోడలపై రాసుకోండి, ఈ దేశానికి మీరు పాలకులు అవుతారని చెప్పి చెప్పడం జరిగింది. అందుకు ఆ మాటలోనే చాలామంది నడిచారు. కాన్షీరామ్ గారు కూడా 1971 వరకు అంబేద్కర్ గారు పెట్టిన ఆర్పిఐ పార్టీలో కొనసాగారు. అలాగే రామ్విలాస్ పాస్వాన్ గారు కూడా లోక్ జనశక్తి పార్టీ పెట్టి ఆయన కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రిపబ్లికన్ పార్టీ తరఫున 6 ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నాం.
ఇప్పుడు
12 మంది ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా కంటెస్ట్ చేయడం జరిగింది. మా తాలూకు ప్రత్యేకత ఏంటంటే ఈరోజు 30% ఓట్లు అనమాట ఎస్సీలకై ఉన్నాయి కనుక ఎస్సీ వాళ్ళందరూ కూడా 30% ఓట్లు వేస్తే మేము ఖచ్చితంగా విజయం సాధిస్తామనే ఆలోచనతో మేము ఎన్నికల్లో పోటీలో ఉన్నాము. మా ఓటు అనమాట చెదిరిపోకూడదు, మా ఓటు మా అంబేద్కర్ గారికి వేయాలనే కాన్సెప్ట్లో మేము పనిచేస్తూ ఉన్నాం కనుక మా ఓట్లు మాకు పడితే మిగతా వాళ్ళ ఓట్లకు వచ్చేసరికి మాకన్నా తక్కువ ఓట్లు వస్తాయనే ఆలోచనతో మేము అనమాట రాజకీయాల్లోకి ప్రవేశించడం జరిగింది.
మీ ప్రచారం.
మేమన్నమాట ప్రతి పల్లికి, ప్రతి ఎస్సీ వీధులకి, ప్రతి ఎస్టీ వీధులకి, అలాగే స్లమ్ ఏరియాస్కి నేను ఎక్కువగా ప్రచారం చేస్తూ ఉన్నాను. అంబేద్కర్ అంటే దేవుడు అని చెప్పేసి చాలామంది మేము కరపత్రం చూసిన తర్వాత, మా బ్యానర్లు చూసిన తర్వాత, మా ఆటోలు చూసిన తర్వాత దగ్గరికి చేరిపోయి అంబేద్కర్ మహానుభావుడు మళ్ళీ మా అందరి దగ్గరికి తీసుకొచ్చామని చెప్పేసి గుండెలకు హత్తుకొని, కళ్ళకు కట్టుకొని అంబేద్కర్ బొమ్మని ఆ కరపత్రాన్ని ఇంటికి తీసుకెళ్ళిపోయి దేవుడి గుడిలో పెట్టుకునే పరిస్థితి కూడా ఉంది. చాలా అందరూ కూడా ఉన్నాం, అందరి కోసం చెప్పేసి ఆయన పనిచేశారని చెప్పేసి, అందరి కోసం రాజ్యాంగం రాశారని, న్యాయం అందుతుందని చెప్పేసి అందరూ భావిస్తూ ఉన్నారు. నుంచి ప్రధానమైన సమస్య స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఈరోజు బీజేపీ కానీ దేశం కానీ గెలిచినట్లయితే ఈరోజు స్టీల్ ప్లాంట్ అనేది ఉండదు. అదే కాదు, ఈరోజు దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలు, రైల్వేలు, విమానయాలు అన్నీ కూడా ఈరోజు ఆదానీలకి అంబానీకి కట్టబెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు కనుక మోడీ ప్రభుత్వాన్ని ఓలించాలి. దానికి మద్దతిస్తున్న ఈరోజు వైసీపీ కానీ టీడీపీ కానీ ఈ కూటమిలను కానీ ఓడించాలని చెప్పేసి విశాఖ ప్రజలు విజ్ఞానవంతులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నాకు సంబంధించి ఒక కేసు కూడా లేదు. విద్యార్థి దశలో మాత్రమే బస్ పాసుల కోసం నేను అదనపు కౌంటర్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి ధర్నా చేస్తే ఒక తప్పుడు కేసు పెట్టారు. ఆ తర్వాత ఆర్టీసీ వాళ్ళు వెనక్కి తీసుకోవడం జరిగింది. నా మీద ఎటువంటి కేసులు కానీ ఏమీ లేవు. నేననమాట విద్యానమైన విషయంలో అలాగే ప్రభుత్వ తాలూకా ఆ విధానాలని ఎక్కడ కూడా వైలేట్ చేసే పరిస్థితి లేదు కనుక నా మీద ఎటువంటి కేసులు లేవు. నా విద్యార్థి దశ నుండి నా క్యారెక్టర్ కూడా అంటే ఓటర్లందరికీ తెలుసు అని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. సంబంధించి నిరక్షరాస్యులు మా అమ్మగారు మా నాన్నగారు ఆ మామూలు కూలి పనులు చేసుకునేవారు. అలాగే మేము ముగ్గురు బ్రదర్సు, అలాగే నేను పెద్దవాడును, నా తర్వాత ఒక చెల్లి, రెండో వాడు గవర్నమెంట్ టీచరు, మూడో వాడు అనమాట ప్రైవేట్ జాబ్ చేస్తూ ఉన్నారు. మాదంతా పేద కుటుంబం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా కల్పించిన ఈ తాలూకా వసతుల్ని, సంక్షేమాన్ని మేము ఆయన ఇచ్చిన తాలూకా హక్కుల్ని ఉపయోగించుకొని ఈరోజు PhD వరకు చదవగలిగాను కనుక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను కూడా జనంలోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత నా పైన ఉందని చెప్పేసి నాలాంటి పేదవాళ్ళకు కూడాను అందించాలని చెప్పేసి నేను భావిస్తూ నేను ఈ ప్రచారంలో ఈ పార్టీలో చేరి అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తానని మీ అందరికీ పత్రికాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. రాజకీయాల్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు అందరూ వేల కోట్ల రూపాయలు అనమాట ఖర్చు చేస్తూ ఉన్నారు. అయినప్పుడు కూడా గెలుస్తామా లేదన్న డైలామాలో పడి రాత్రి పగలు నిద్రల ఆహారాన్ని మానేసి ఈరోజు కొట్టుకు చేస్తున్నారు. అందుకు ఈ రోజు అనమాట నిజాయితీ పరుల్ని నిక్కచ్చైన ఓటర్లు అంటే క్యాండిడేట్ల కోసం ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తానని చెప్పేసి నేను భావిస్తున్నాను. కాబట్టి ఓటర్ మహాశయులందరూ కూడా యువకుల్ని ప్రోత్సహించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఇప్పటికే చాలామంది అభిమానులు ఎవరో మాకు తెలియకపోయినా మా ఓటు మీకే వేస్తామని చెప్పేసి చాలామంది సంఘీభావం తెలియజేస్తూ ఉన్నారు. నా తరపున నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. విశాఖ ఓటర్ మహాశయులందరూ కూడాను చాలా విజ్ఞానవంతులు. పట్టణంలో అందరూ కూడాను గ్రాడ్యుయేషన్ ఆ పై చదువుకున్న వాళ్ళు ఉన్నారు కనుక విజ్ఞానవంతులైన ఓటర్ మహాశయులు అందరూ కూడాను డైమండ్ గుర్తు మీద ఓటేసి నెంబర్ 7ని నన్ను ఈ పార్లమెంటు ఎన్నికల్లో అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపిస్తారని చెప్పేసి నాకు విశ్వాసం ఉంది. అలాగే యూనివర్సిటీ నుండి స్కాలర్స్ కానీ, అలాగే దళిత సంఘాల నాయకులు కానీ, అలాగే మామూలుగా సాధారణ ప్రజలు కూడాను ఈరోజు ఉవ్వెత్తినటువంటి నాకు మద్దతు తెలియజేస్తాను కనుక ఈరోజు పోటీలో నేను కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాను.